నూట ముప్పై నాలుగో జయంతి సందర్భమున మరి ఆయన ఆశయాలు మాదిగ పరిరక్షణ పోరాట సమితిలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఈరోజు ఆయన విషయంలో ఎందుకు నేను ఈ విధంగా మనవి చేస్తున్నాను అంటే, ఆయన దళితుల పట్ల ఎంతో ప్రేమ చూపించాడు. ఎంత ప్రేమ చూపించాడంటే ఎంతో చదువులు చదివాడు, ఎంతో మరి దళితులకు మన భారతదేశానికి ఆయన దేశ దేశము తిరిగినాడు, మన దేశ దేశం తిరిగినాడు. ఎక్కడ చూసినా కూడా కులపిచ్చి కులపిచ్చే కనపడుతుంది ఆయనకు. ఏ దేశం లేకపోయినా, ఏ జిల్లా లేకపోయినా, ఏ ప్రాంతం లేకపోయినా అంబేద్కర్కు, డాక్టర్ అంబేద్కర్కు ఏం కనపడతా ఉందంటే ఆయన మనసులో ఉండేది మనుషులు ఎవ్వరికీ కనపడలేదు. ఏమి కనపడతా ఉంది మనుషుల కంటే, ఆయన కనపడతా ఉండేది మనుషుల కంటే మరి కులము పిచ్చి, కులము కులము కులం అనే ఆయన మరి మాట్లాడుతూ ఉంటే ఆయన దగ్గర ఆయనకు ఒక ఒక మరి ఎంతో బాధ కలిగి బాధ కలిగి ఈ జిల్లా ఇడిచి ఇంకో జిల్లాకు పోదామా, అక్కడేమన్నా కులపిచ్చి లేకుండా పోతుందా, ఈ ఈ ప్రాంతం విడిచిపెట్టి ఇంకో ప్రాంతానికి పోదామా, అక్కడ కులపిచ్చి లేకుండా పోతుందా, ఈ దేశాన్ని విడిచి ఇంకో దేశానికి పోదామా, అక్కడ కులపిచ్చి లేకుండా పోతుందా అని ఏ ఈ దేశం తిరగలేదనకూడదు ఆయన. ఆయన చదువు మరి ఆయనకు రాష్ట్రంలో ప్రపంచంలో ఆయనకు పెద్ద ఉద్యోగం వచ్చినా కూడా మహిళల పట్ల, ఈ కులము పట్ల, ఈ దళితులనే కులము పట్ల నా వెనకల వచ్చే దళితులు మరి ఏం అయిపోతారో అనే ఉద్దేశంతో ఆయన ఈ విధంగా ఆయన మరి చనిపోలేదు. ఆయన అందరి గుండెల్లో ఉన్నాడు, ఆయన అందరి గుండెల్లో ఉండిపోయినాడు ఆయన. అందుకే ఈరోజు ఆయనకు ఎంతో మరి నూట ముప్పై నాలుగు సంవత్సరంలో నాలుగో సంవత్సరంలో ఆయనకు మేము పూలమాలలు అర్పించి ఆయనకు మేము ధన్యవాదాలు తెలుసు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక దళితులుగా ఉండి మరి చదువులు చదివించాలా చదువులు చదివించాలా అనేది ఆయన మరి ఆయనను స్కూల్లో బయట పెట్టేసినా కూడా ఎంతో చదువు చదివిన మహానుభావుడైన, మహోన్నతుడైన, మహాగణుడైన ఆయన ఆయన సామాన్యుడు కాదు. కొంతమంది మరి ఈయనను చాలా నిర్లక్ష్యంగా ఎంతోమంది, ఇంతమంది నా దళితులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకు తెలియలేదు. ఈ ఆయన చేసిన భావం, ఆయన చేసిన సత్యము ఎవ్వరికీ తెలియలేదు. ఆయనను ఆయనను గురించి అనుకుంటే చాలా ఏడుపు వస్తుంది. దళితుల పట్లే నా దళితులు, నా దళితులు, నా బిడ్డలు, నా వాళ్ళని ఆయన ఎంతో మరి ఈ విధంగా మన గుండెల్లో కాదు మరి అన్ని దేశాల్లో ఆయన ఈరోజు ఎంతో మహోన్నతమైన ఘన ఘనపరచ ఘనపరచబడతా ఉన్నాడు. ఆయన చాలా అందరి గుండెల్లో ఘనపరచబడతా ఉన్నాడు. అందుకే ఆయనకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ యొక్క సందర్భంలో మరి గవర్నమెంట్ కూడా మేము చెప్పేది మళ్ళా మళ్ళా ఏం చెప్తున్నామంటే దళితుల పట్ల, మహిళల పట్ల, మరి ఈ రాష్ట్రం పట్ల, ఈ దేశం పట్ల చాలా మరి మరి చాలా కూడా శ్రద్ధ తీసుకోవాలి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా మరి ఆయన మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి కావాలంటే ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, మన దేశాన్ని మరి సురక్షితంగా కాపాడాలి ఆయన. మరి ఒకరికొకరు ఇప్పుడు చూడండి, చూస్తున్నాము, టీవీలు చూసేక ఉండదు, వార్తలు చూసేక ఉండదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులను బట్టి ఆ రాజకీయ నాయకులు ఇట్లా, ఈ రాజకీయ నాయకులు ఇట్లా అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ కార్యకర్తలే ముఖ్యమంత్రులను చెడబెడతా ఉన్నారు, ఈ కార్యకర్తలే పక్కనుంటున్న కార్యకర్తలే చెడబెడతా ఉన్నారు. ఎందుకంటే అలాగ లేకోకుండా మరి ఆ మహోన్నతుని చూస్తూ, ఆ మహోన్నతుని వైపు చూస్తూ మరి మహిళలకు ఆయన మరి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో, ఎంత ధన్యత ఇచ్చాడు ఆయన మహిళలకు. ఇప్పుడు ఆయన చట్టము తీసుకొస్తే మరి తల్లిదండ్రిలో తల్లిదండ్రికి మరి మగపిల్ల వాళ్ళుంటే ఆడపిల్లలు కూడా భాగమియ్యాలనేది ఆయన చట్టం తీసుకొచ్చినాడు. ఆ చట్టాన్ని అణగదొక్కారు. మహిళల పట్ల, ఆడపిల్లల పట్ల కుటుంబంలో అణగదొక్కేసాను. ఆయన చెప్పిన మాట ఎవ్వరు కూడా పాటించలేదు. అలాంటివన్నీ మళ్ళీ తిరిగి రావాలని మేము మనవి చేస్తున్నాం. ఆయన ఏదైతే మహిళలకు వాగ్ వాగ్దానం చేస్తున్నాడో, ఆనాడు ఏ దానికి పోరాడాడో, ఈనాడు కూడా అటువంటి వాడు పుట్టాలని ఈ ప్రతి దేశంలో, ప్రతి జిల్లాలో, ప్రతి తాలూకాలో, ప్రతి మండలంలో, ప్రతి దేశం దేశంలో ఆయన అట్లా అటువంటి వాళ్ళు పుట్టాలని మేము మనవి చేస్తూ మరి ఈ సందర్భమున మరి మీడియా మిత్రులకు నా నమస్కారాలు చెల్లిస్తూ, నాకు నా నా సహోదరులకు సహోదరులకు ఆయన సందర్భమున జైభీం తెలుపుకుంటున్నాం.